ఇప్పుడు ఒక ఆమె గురించి నేను సాక్ష్యం చెప్పాను. ఆ ఊర్లో తేలుగుట్టినా, గేదె పాలు ఇవ్వకపోయినా, ఏం చేయకపోయినా వాళ్ళు ఆమె దగ్గరికి తెస్తారు. ఆమె ప్రార్థన చేసిద్ది, ఆ గేదె పాలు ఇచ్చిద్ది, ఆ తేలు కుట్టిన విషం విరిగిపోయింది. జ్వరాలు వచ్చినా ఏ బలహీనతలు వచ్చినా వాళ్ళు ముందు ఆమె దగ్గరికి తీసుకొస్తారు. ఆమె ప్రార్థన చేసిద్ది, వాళ్ళు స్వస్థత వచ్చిద్ది. ఈ తంతంతా భర్త చూశాడు, భార్యను అడిగాడు, ఆ మంత్రం ఏందో నాకు చెప్పంటాడు. ఆమె అంటది, మంత్రం లేదు, నీ బొంద లేదు, నా దగ్గర మంత్రాలు ఏడున్నాయా, నేను యేసు ప్రభువుని నమ్ముకున్న దాన్ని యేసు నామములో ప్రార్థన చేయటం తప్ప నేను ఇంకేమీ చెయ్యను. యేసు నామములో ప్రార్థన చేయటమే నాకు తెలుసు. అయ్యా తండ్రి, ఈ బిడ్డకి ఈ సమస్య ప్రభువా, ఈ బిడ్డకి ఈ బాధ, ఈ బిడ్డకి తేలు కుట్టింది, విషం ఎక్కింది, ఆ విషం విరిచేయి నాయన అని ప్రార్థన చేయటం తప్ప ఇంక నేనేం చేయనండి అని భర్తకు చెప్పింది. ఆ సాక్ష్యంలో నేను విన్నది ఎంత ఆశ్చర్యం అంటే, బాత్రూంలో నీళ్లు కూడా పెట్టాడంట ఆమెకి. బాత్రూంలో నీళ్లు కూడా తోడి పెట్టాడంట. భార్య భర్తకు నీళ్లు తోడాల్సింది ఆయన తోడి పెట్టాడు ఆమెకి. ఇదిగో నీకు నీళ్లు కూడా తోడుతున్నా, నాకు ఆ మంత్రం చెప్పంట. నొప్పితో అంతలా ఎగురుకుంటా వచ్చేవాడు, నొప్పో అమ్మో వాయు అనుకుంటూ వచ్చేవాడు. నువ్వు నాలుగు ముక్కలు ఏదో ముసుకేసుకొని చెబుతున్నావు, ఆ ముసుకేసుకొని నువ్వు చెప్పే నాలుగు ముక్కలు అయిపోయేసరికి వాడు ప్రశాంతంగా ఉంటున్నాడు. ఆ మంత్రం అంటే అప్పట్లో తేలు మంత్రాలు ఉండే వెనకటి రోజుల్లో అండి, పాము మంత్రం తేలు మంత్రం మంత్రాలు వేసేవాళ్ళు కదా. ఇతను మంత్రం అనుకున్నాడు, యేసునామంలో ఉన్న శక్తి అనుకోలా. ఆ మంత్రం చెప్పు నాకు అంటాడు. ఆమె ఏమో చెప్పి దండం పెట్టింది, ఆయన మంత్రం లేదు, యేసు ప్రభు నామమే, ఆ నామంలో శక్తే వాళ్ళకి స్వస్థత కలిగిస్తుంది అంటే ఎగిరి తన్నేవాడంట, ఎగిరి తన్నేవాడంట. నా దగ్గర నాటకాలు ఆడుతావు, నాకు దాచిపెడతావు నువ్వు? భార్యాభర్తల మధ్య దాపరేకం ఉండొచ్చా? నాకు దాచిపెడుతుంటే దాచిపెట్టేది ఏం లేదు, దైవ సాక్షి, నా మాట నమ్ము అంటే పాపం ఎన్ని చెప్పినా ఇలా కొడతానే ఉన్నాడు. ఓ రోజు పొలంలో జరిగిన సన్నివేశం, తనతో పాటు పనికొచ్చాడు బావ బావమరిది అనుకుంటే ఇద్దరు పని చేస్తున్నారు, అది పొలానికి వరిచేను నీళ్ళు కట్టుకుంటున్నారు, ఏదో మొత్తాన్ని చేస్తున్నారు. తేళ్ళు మండ్రగబ్బలు ఉంటాయిగా, మండ్రగబ్బ అంటే నల్లగా ఉంటుంది, నల్ల తేలు, దాన్ని మండ్రగబ్బ అంటారు. అది తేళ్ళు పెద్ద సైజు, నల్లగాను ఇంతలావును ఉంటుంది. అది దాని ఆకారం చూస్తేనే భయంకరంగా ఉంటుంది. అది గుట్టింది వాడికి, ఈ బావ బామరిదికి. ఆమె భర్త పని చేస్తున్నాడు, వీడు పని చేస్తున్నాడు, ఇటు తేలు కుట్టింది. ఇక ఎగరటం మొదలు పెట్టాడు. ఒక్కొక్కడు వాతపు ఒల్లోడు ఉంటాడు, తట్టుకోలేరు, ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది. అందులో తేలు కుట్టిందో పాము కరిచిందో మొత్తానికి ఏమైందో అని గమనించారు. అది తేలు మండ్రగబ్బ కుట్టింది. ఎగురుకుంటా చెట్టు కిందకు పోయారు. ఈ గందరగోళం అయిపోతున్నాడు, మనిషి బిగసకపోతున్నాడు. ఇక అప్పగింతలు చూస్తున్నాడు, బావా నా పని అయిపోయింది, మిమ్మాయి జాగ్రత్త అంటున్నాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కదా. ఏ విధంగా కొంచెం చెప్పుకుంటున్నాడు, తన పరిస్థితి ఇబ్బంది అయిపోయింది.
ఆయన ఊరిక మీ అక్క ఏదో నాలుగు మాటలు చెప్పిద్దిరా, ఎంత రోజు కూడా పోయిద్దే, అరవాకురా ఏం కాదు తగ్గిద్ది కానీ ఇంటికి పోదాం అంటే ఇంటికి పోయేటప్పటికి ఇప్పుడు మూడు కిలోమీటర్లు పోవాలి, అయిపోయింది బావ నా పని, నేను చచ్చిపోతాను బావ అని అటు చెట్టు కింద ముక్కు యో మొర్రా అంటున్నాడు. అప్పుడు చేసేది లేక ఇతను ఆ తలగుడ్డ తీసి మెడలో వేసుకొని, కాలువలు బారుతుంటే చిన్న చిన్న కాలువలు, ఆ కాళ్ళ కాలువలో కాళ్ళు చేతులు కడుక్కొని దోసిడితో దోసి నీళ్లు తెచ్చి ఆడికి తేలు ఎక్కడైతే గుట్టిందో అక్కడ పోసి అక్కడ పోసి ఆ భార్య మోకరించినట్టే మోకాళ్ళు వేసి ఆయన అంటున్నాడు, నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా, నా భార్య ఆరాధించిన దేవుడా యేసు ప్రభువా, నీకెట్టా ప్రార్థన చేయాలో నాకు తెలియదు, యేసు అనే నీ నామంలో వాళ్ళకందరికీ తగ్గిపోతుందని నా భార్య చెప్పింది, అది నిజమో కాదో కూడా నాకు తెలియదు, కానీ ఈరోజు ఇది తప్ప నాకు గత్యంతరం లేదు, వీడు దెబ్బతినేటట్టున్నాడు, దయచేసి వీడిని బాగు చేయి అని ఇక అడుగుతా ఉన్నాడు దేవుణ్ణి. ఇక భార్య చేసిన పని చేస్తున్నాడు. ఆమె ఏం చేసింది? స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన అని స్తుతులు చెప్పుకుంటా యేసు నామాన్ని బట్టి ప్రార్థన చేసింది కదా, ఇక అయ్యే చేస్తున్నాడు. కాసేపు చేసి కళ్ళు తెరిచి చూస్తే మనోడు హాయిగా చెట్టు కింద కళ్ళు మూసి కునికేస్తున్నాడు. కదిలిస్తే లేచి కూర్చున్నాడంట. లేచి కూర్చొని, బావ నీకు కూడా వచ్చాయి మంత్రం అన్నాడంట వాడు. ఒరే మంత్రం లేదు, నీకు బొంద లేదురా, నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, ఆ పని ఆ పని నువ్వు చేతి తెచ్చే లేకపోతే ఇంటికి రా, నేను వెళ్తున్నా ఇంటికి అన్నాడంట. అదేంది పని సగంలో ఉంది ఇంటికి ఎట్టా? కాదు నేను వెళ్తున్నాను లేరా, నేను వెళ్ళాలని ఆంతుని ఇంటికి వెళ్ళాడు. కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్య రెండు కాళ్ళు పట్టుకున్నాడంట. ఆమె రెండు కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించమ్మా అన్నాడు. దుర్మార్గుణ్ణి నేను, నువ్వేదో మంత్రగతివి, మంత్రాలు నేర్చుకొని ఈ పని చేస్తున్నావు అనుకున్నాను కానీ, మంత్రం ద్వారా నువ్వు దాని విషయాన్ని ఇచ్చేస్తున్నావు అనుకున్నాను కానీ, యేసు నామములోనే ఈ శక్తి ఉందని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. యేసు నామంలోనే ఈ జీవం ఉందని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. నిన్ను నేను ఎగిరెగిరి కొట్టాను, తన్నాను, ఎట్టబడితే అట్ట మాట్లాడాను, నన్ను క్షమించని పెద్దగా ఏడ్చాడంట. ఎందుకంటే ఆయన కూడా అదే యేసు నామాన్ని ఉపయోగించి పసిబిడ్డలాగా, చంటి బిడ్డలాగా ఆ వచ్చిరాని మాటల ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విని వాని విషాన్ని విర్రగొట్టిన నా దేవుని కార్యాన్ని చూసి తర్వాత ఆయన ఆ ప్రాంతానికి ఒక సేవకుడు అయ్యాడు. వాళ్ళే ఆ ప్రాంతంలో మొదట సేవకుడు, సేవకురాలు ఆ ఊర్లోనే.